ఇప్పుడు మనం హైదరాబాద్ నుంచి ఎలా వెళ్ళాలి ప్రయాగ్రాజ్కి, ఏ విధంగా మహాకుంభమేళాలో పాల్గొనాలి, ఎన్ని రోజులు పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం.
అయోధ్య రామ మందిరం దర్శనం కూడా చేసుకోవచ్చు. దాని తర్వాత ప్రయాగ్రాజ్.
అయోధ్య నుంచి ప్రయాగ్రాజ్
నేను హైదరాబాద్లో సాటర్డే శనివారం రోజు పొద్దున మూడు గంటలకి బయలుదేరాను. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. అక్కడ నుంచి లక్నో ఫ్లైట్. లక్నోలో దిగిన తర్వాత డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి ఒక వెహికల్ తీసుకున్నాము రెంటల్గా. అక్కడ నుంచి అయోధ్యకి వెళ్ళాను. One forty kilometres, three hours drive. అయోధ్యలో ఒక రూమ్ తీసుకున్నాము. రూమ్స్ కాస్ట్లీ ఉన్నాయి because అంటే ఇక్కడే చాలా మందికి ఒక కన్ఫ్యూజన్.
ఎంత ఉంది సుమారుగా ఎంత ఉన్నాయి?
జనరల్ గా ప్రయాగ్రాజ్ ఇలా మన ఈ షేప్ లో ఉంటుంది.
ఓకే,
ఇక్కడ ఎక్కడైతే నదులు కలుస్తాయో దాన్ని మనం సంగమం అంటాం. అందరూ కూడా ఇక్కడే నది స్నానం, అమృత స్నానం చేయాలి అనుకుంటారు. ఒక దాంట్లో పార్కింగ్ ఉంటుంది, ఒక దాంట్లోనేమో టెంట్స్ ఉంటాయి, టాయిలెట్స్ ఉన్నాయి, మనకి అన్ని అంటే టెంట్స్, టాయిలెట్స్, పార్కింగ్.
ఎన్ని గంటల సమయం పట్టింది, ఎంత ఖర్చు అయింది? మీరు ఫ్లైట్లో వెళ్ళారు కాబట్టి. ఒకవేళ ట్రైన్లో వెళ్ళాలంటే దాని మార్గాలు ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది సుమారుగా బస్సులో వెళ్ళాలంటే?
ఐదుగురు కలిసి ఒక కుటుంబ సభ్యులో లేకపోతే ఫ్రెండ్స్ అందరు కలిసి కార్ పూలింగ్ చేసుకుంటూ వెళ్ళాలి అని అనుకుంటే పర్ హెడ్ ఐదు వేలలో ఈజీగా వెళ్ళి రావచ్చు.
ఓకే, నమస్తే, welcome to A B P Desam. ప్రపంచం అంతా కూడా ఇప్పుడు ప్రయాగ్రాజ్ వైపు చూస్తుంది. ఆ మహాకుంభమేళాలో ఎప్పుడు పాల్గొనాలని కూడా ఆసక్తి అందరిలో కనిపిస్తుంది, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుండి. ఇప్పుడు మనం హైదరాబాద్ నుంచి ఎలా వెళ్ళాలి ప్రయాగ్రాజ్కి, ఏ విధంగా మహాకుంభమేళాలో పాల్గొనాలి, ఎన్ని రోజులు పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. నమస్తే అండి శ్రీవాణి గారు, కుంభమేళాకి వెళ్ళారు, ఎలా అనిపించింది మీకు ఆ ఎక్స్పీరియన్స్?
నమస్తే. ఆ అదృష్టం నాకుంది అని చెప్పి ఒక అంటే ఒక దైవ కార్యం అది నేను చేయగలిగాను అన్న ఒక సంతోషం అయితే ఉంది.
ఎస్,
సంకల్పం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళ వెళ్ళొచ్చు అని నేను అనుకుంటున్నాను. వెళ్ళాలి అన్న ఆలోచన మీకు వస్తే చాలు, అక్కడున్న దేవుడి బలము, ఆ శక్తియే మమ్మల్ని నడిపించేస్తుంది. మీరు
అండ్ ముఖ్యంగా ఈ వీడియో ప్రధాన ఉద్దేశం, చాలామందికి వెళ్ళాలని ఒక సంకల్పం ఉంటుంది, కానీ ఆ వెళ్ళే మార్గంలో చాలామందికి సందేహాలు ఉంటాయి. ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే బెటర్ అనేది మనం ఈ వీడియో ద్వారా మాట్లాడదాం. మీరు ఫస్ట్ ఏ ఏ మార్గాల ద్వారా వెళ్ళవచ్చు అనేది కాస్త వివరంగా చెప్పగలుగుతారా?
ప్రయాగరాజ్ నేను రఫ్గా ఇట్లా మ్యాప్ లాగా వేస్తున్నాను.
ఇది లక్నో సిటీ, ఇది క్యాపిటల్ సిటీ కాబట్టి ఇక్కడికి ట్రైనే కానీ బస్సే కానీ లేదంటే ఎయిర్వేసే కానీ దీనికి ఎక్కువ ఫీజిబిలిటీ ఉంటుంది, ఎక్కువ కనెక్టివిటీ ఉంటుంది.
లక్నో నుంచి ఓకే
లక్నో అంటే మనం హైదరాబాద్ నుంచి లక్నో వెళ్తే తొందరగా, అంటే ఎక్కువ వెహికల్స్ ఉంటాయి కాబట్టి ఈజీగా వెళ్ళొచ్చు.
ఎస్
లక్నో నుంచి అయోధ్య వస్తుంది మనకి, రామ మందిరం. రామ మందిరం దగ్గరని ఇది ఆల్మోస్ట్ ఒక వన్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంది బై రోడ్ అయోధ్య రా అయితే వన్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంది.
లక్నో నుంచి అయోధ్య. ఓకే.
మనం ఒకవేళ రోడ్ త్రూ రోడ్ ట్రావెల్ చేసామనుకోండి త్రీ అవర్స్లో వెళ్ళిపోవచ్చు. రోడ్స్ కూడా చాలా నీట్గా మంచిగా ఉన్నాయి. అయోధ్య రామ మందిరం దర్శనం కూడా చేసుకోవచ్చు. దాని తర్వాత ప్రయాగ్రాజ్, అయోధ్య నుంచి ప్రయాగ్రాజ్, ప్రయాగ్రాజ్కి ఇది వన్ సెవెంటీ కిలోమీటర్స్ ఉంది అప్రాక్సిమేట్లీ.
అయోధ్య నుంచి ప్రయాగరాజ్. ఓకే.
ఒక ఫోర్ అవర్స్ డ్రైవ్, రోడ్ మంచిగా ఉంది. సో ఇక్కడ ప్రయాగ్రాజ్ తర్వాత మనము కుంభమేళ ఎక్కడైతే జరుగుతుందో నది స్నానము, అమృత స్నానం చేసుకున్న తర్వాత కావాలంటే ఇక్కడ నుంచి కూడా మన హైదరాబాద్కి రిటర్న్ అవ్వచ్చు, రైల్వే స్టేషన్ అవన్నీ ఉంది. లేదు అని అంటే మన కాశీ విశ్వనాథ్ ఉంది, వారణాసి, వారణాసికి కూడా వెళ్ళొచ్చు, వారణాసి దర్శనం చేసుకోవచ్చు.
వెళ్ళొచ్చు.
ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక వన్ థర్టీ కిలోమీటర్స్ ఉంది. ఇది కూడా మూడు గంటల ప్రయాణం. మనం ఒకవేళ ఆ వారణాసికి వెళ్ళాలనుకుంటే రోడ్లు, మళ్ళా మీకు లక్నో నుంచి అయోధ్యకి ఫ్లైట్ ఉంది, అయోధ్య నుంచి ప్రయాగ్, మళ్ళీ ఇక్కడ నుంచి వారణాసి ఫ్లైట్ లో కూడా వెళ్ళొచ్చు.
ప్రయాగరాజ్ నుంచి వారణాసి వరకు. వారణాసి.
ఇదంతా లేదు ఫ్లైట్స్ అవన్నీ ఎందుకు అని అనుకుంటే డైరెక్ట్ మన హైదరాబాద్ నుంచి ప్రయాగ్కి ట్రైన్ కూడా ఉంది. నేనైతే బై ఫ్లైట్ వెళ్ళాను, because నేను ఆల్ ఆఫ్ ఎ సడన్ అనుకున్నాను, ఏదో ఇట్లా మార్నింగ్ కూర్చున్నాము వెళ్ళాలి అని అనుకున్నాను. అప్పటికప్పుడు ఆన్లైన్ లో టికెట్స్ బుక్ చేసాం, వెళ్ళిపోయాం. నేను హైదరాబాద్ లో సాటర్డే శనివారం రోజు పొద్దున మూడు గంటలకి బయలుదేరాను. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. అక్కడ నుంచి లక్నో ఫ్లైట్, లక్నోలో దిగిన తర్వాత డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి ఒక వెహికల్ తీసుకున్నాము రెంటల్గా. అక్కడ నుంచి అయోధ్యకి వెళ్ళాను. One forty kilometres, three hours drive. అయోధ్యలో ఒక రూమ్ తీసుకున్నాము. రూమ్స్ కాస్ట్లీ ఉన్నాయి because అంటే మేము కొంచెం అంటే హై రేట్లో తీసుకున్నాము, ఉండొచ్చు ఎందుకంటే ఆల్రెడీ ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా రేట్స్ పెంచారు.
ఎంత ఉన్నాయి సుమారుగా ఎంత ఉన్నాయి?
అందులో మేము అయోధ్యలో ఉన్నాము. అయోధ్యలో రూమ్ స్టే చేసుకున్న తర్వాత దర్శనానికని వెళ్ళాను. పోతే నేను రిటర్న్ టికెట్స్ ప్లాన్ చేయలేదు, because మీరు అన్నట్టుగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్ని అంటే లక్షల మంది జనాలు ఉన్నారు అని అన్నారు. మళ్ళీ ఎన్ని గంటల సమయం పడుతుంది, అయోధ్యలో ఎక్కడ దర్శనం అవుతుంది, ప్రయాగ్లో స్నానం చేసిన తర్వాత నడిచిన తర్వాత నేను బయటికి రావాలంటే ఎంత సమయం పడుతుందో అని చెప్పి రిటర్న్ టికెట్స్ బుక్ చేయలేము మేము. పోతే నేను అయోధ్యకి వెళ్ళానండి. It's a wonder, లక్షల మంది జనాలు ఉన్నారు.
Hmm.
ఎన్ని గంటలు ఉంటాము, ఎక్కడ రూమ్లలో తీసుకొని పెడతారో అలా అనుకున్నాను నేను.
అందులో ఈ టైంలో ఇంకా రష్ ఎక్కువ ఉంటుంది.
ఆ ఇంకా రష్ ఉంటది కదా అని అనుకున్నాను, ఎన్ని రోజులు పడుతుందో అనుకున్నాను.
ఎస్,
కానీ గంట సేపట్లో ఈజీగా, మళ్ళీ అందులో ఎలాంటి ప్రోటోకాల్, ఎలాంటి లెటర్లు ఏమీ లేవండి. యాజ్ అ కామన్ పర్సన్ నేను నార్మల్ గా వెళ్ళాను. అక్కడ లాకర్స్లలో మా ఫోన్స్ డిపాజిట్ చేసాము, దర్శనానికి వెళ్ళాము. గంట సేపట్లో గుడి రాముని దర్శనం అయిపోయింది, బయటికి వచ్చాం. బయటికి వచ్చిన తర్వాత అక్కడ సరయూ నది, లైటింగ్ అవి ఇవి ఎంజాయ్ చేసాము అయోధ్యలో.
అయోధ్యలో.
మళ్ళీ నైట్ రూమ్కి వచ్చేసాం, నైట్ రూమ్ లో స్టే చేసాము. నెక్స్ట్ డే నేను ప్రయాగ్రాజ్కి వెళ్ళాలి,
అంటే మీరు వన్ డే నైట్ అక్కడ ఉన్నారు మీరు అయోధ్యలో, రైట్?
అక్కడ ఉన్నాను, అయోధ్యలో ఉన్నాను. నెక్స్ట్ నేను ప్రయాగ్ వెళ్ళాలి. అయితే ప్రయాగ్ వెళ్ళాలి అని అనుకున్నప్పుడు నార్మల్గా కనుక్కుంటాము, ఎర్లీగా స్టార్ట్ అవుతే బాగుంటుంది అని చెప్పి అయోధ్యలో నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఫైవ్ ఏఎంకి బయలుదేరాము మేము అయోధ్య నుంచి.
అయోధ్య నుంచి. Okay,
Ayodhya నుంచి ప్రయాగ్రాజ్కి వన్ సెవెంటీ కిలోమీటర్స్ కాబట్టి పొద్దున్నే ఐదు గంటలకి రెడీ అయిపోయాము, కార్లో బయలుదేరాము. బయలుదేరినప్పుడు అక్కడ ఆల్రెడీ మాకు కొంచెం ఐడియా ఏముందంటే అక్కడ బోట్లలో వెళ్ళాలి అలా ఐడియా ఉండే కాబట్టి డైరెక్ట్ ప్రయాగరాజ్ వెళ్ళాము. ఆ శక్తి అక్కడ ఉన్న ఆ శక్తి మమ్మల్ని తీసుకెళ్ళిందా లేదంటే మా సంకల్పము ఆ బలం మాకు వచ్చిందా ఆ సమయంలో మాకు తెలియదు.
yes,
కానీ మాకు అక్కడ ఆ టైంలో ఒక అదృష్టం కూడా కలిసి వచ్చింది. కరెక్ట్ సంగం రూట్ దగ్గరికే వెళ్ళాము మేము. పార్కింగ్ మేము పొద్దు పొద్దున వెళ్ళాము. అక్కడికి వెళ్ళే వరకు సుమారుగా తొమ్మిది తొమ్మిదిన్నర అయ్యింది మాకు, అంతే four hours.
four hours Ayodhya నుంచి ప్రయాగ్రాజ్ వరకు.
మాకు ట్రాఫిక్ కూడా ఏమీ లేదు, మాకు చాలా క్లియర్ గా వెళ్ళిపోయాం మేము. అది మా లక్ అనుకోవాలి. సో ఇక్కడే చాలా మందికి ఒక కన్ఫ్యూజన్.
ఎస్,
జనరల్ గా ప్రయాగ్రాజ్ ఇలా మన ఈ షేప్ లో ఉంటుంది.
ఓకే
ఇక్కడ ఎక్కడైతే నదులు కలుస్తాయో దాన్ని మనం సంగమం అంటాం. అందరూ కూడా ఇక్కడే నది స్నానం, అమృత స్నానం చేయాలి అనుకుంటారు. ఇక్కడికి చేరుకోవాలనుకుంటే వారణాసి నుంచి వచ్చే వాళ్ళు, అయోధ్య నుంచి వచ్చే వాళ్ళకి ఇలా సెక్టర్స్ గా డివైడ్ చేశారనమాట. ఇలా బ్లాక్స్ ఉంటాయి. ఈ బ్లాక్స్ అన్నిటిని దాటుకొని మనం ఇక్కడ వరకు రావాలి. సో చాలా మంది ఏమనుకుంటున్నారు, ఇరవై ఐదు కిలోమీటర్లు నడవాలి, పదహారు కిలోమీటర్లు నడవాలి అని చెప్పి భయపడుతున్నారు. యాక్చువల్గా అలా కావడానికి కారణం ఏంటంటే మనం పొద్దున్నే ఉదయాన్నే వచ్చాం, ట్రాఫిక్ లేదు, అక్కడ ఏమీ జరగట్లేదు, ఖాళీగా ఉంది. మన కార్ పార్కింగ్ మనం ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ చేసుకున్నప్పుడు మనం నడ సంగమంకి నడవడానికి మినిమం మినిమం మీరు ఒక రెండు కిలోమీటర్లు నడవాలి అని చెప్పి డిసైడ్ అయిపోండి. నడవలేము అని అనుకున్న వాళ్ళు కూడా ఆ శక్తితో మీరు ముందుకు వెళ్ళిపోతారు.
మేడం, ఒక చిన్న సందేహం, ఇక్కడ సంగమం దగ్గర సెక్టార్స్ అంటే ఎలా డివైడ్ చేశారు ఒకసారి వెళ్ళే వాళ్ళకి వివరణ.
అంటే మనకి నార్మల్ ఒక స్ట్రైట్ వే ఉంటుందండి, దాని పక్కన మనకి సెక్టార్స్ అంటే ఒక దాంట్లో పార్కింగ్ పెట్టారు, ఒక దాంట్లో పార్కింగ్ ఉంటుంది, ఒక దాంట్లోనేమో టెంట్స్ ఉంటాయి, టాయిలెట్స్ ఉన్నాయి మనకి అన్ని, అంటే టెంట్స్, టాయిలెట్స్, పార్కింగ్.
ఓకే ఓకే
అయితే ఎప్పుడైతే ఈ సెక్టార్ వన్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ పార్కింగ్ ఫుల్ అయిపోయింది, సెక్టార్ టూ లో పార్కింగ్ ఫుల్ అయిపోయింది, అప్పుడు వెహికల్స్ ని సెక్టార్ త్రీ, సెక్టార్ ఫోర్, ఎందుకంటే అన్ని ఇక్కడే ఉంటాయి, యూటర్న్లు అవి ఇవి తొక్కిసలాట జరగకుండా.
ఓకే ఓకే, కష్టం అవుతుంది.
మళ్ళీ ఇదంతా కూడా వాళ్ళు ఎక్కడండి ఏరియల్ సర్వే చేస్తూ ప్రాపర్ మేనేజ్మెంట్ గా చేస్తూ చేశారు. సంగమంకి వెళ్ళిన తర్వాత ఇక్కడ త్రివేణి ఘాట్ అని ఉంటుందండి.
మీకు అందరికీ తెలిసే ఉంటుంది, జనరల్ గా మనకి గంగా యమున నదులు కనిపిస్తాయి, సరస్వతి నది మనకు కనిపించదు.
ఎస్, కనిపించింది
అది మనకి కింద భూగ భూగర్భంలో నుంచి ఉంటుంది అంటాం.
భూగర్భం నుంచి. ఎస్,
అక్కడ కలిసేదే త్రివేణి ఘాట్ అని అంటాం మనం.
త్రివేణి సంగమం, త్రివేణి ఘాట్.
అయితే ఇక్కడ సంగం నుంచి బోట్స్ ఉన్నాయండి. ఆ బోట్స్ కూడా వందల బోట్స్ ఉన్నాయి. ఆ బోట్స్ ని తీసుకొని మనం ఇక్కడికి రావాలి.
అంటే నాదొక డౌట్ మేడం శ్రీవాణి గారు, మీరు ప్రయాగ్రాజ్ నుంచి ఈ సెక్టార్స్ డివైడ్ చేసిన పాయింట్కి డైరెక్ట్గా వెహికల్లో వెళ్ళిపోవచ్చా? మీరు నడక మార్గం అన్నారు టూ కిలోమీటర్స్, అది ఎలా?
ఆ నేను ప్రయాగ్రాజ్ కి వెహికల్ ఎలా అదే చెప్పానండి, నా అదృష్టమో ఏమో తెలియదు కానీ నా వెహికల్ రెండు కిలోమీటర్ల వరకు వెళ్ళిపోయింది ఆ రోజు ఉదయాన.
అంటే ఎక్కడైతే పార్కింగ్ ప్లేస్ ఉందో అక్కడికి వెళ్ళిపోయారు సెక్టార్ దగ్గర.
ఆ నేను సెక్టర్ త్రీలో నా పార్క్ చేసుకున్నాను, నాకు లక్కీగా అక్కడ దొరికింది.
ఓకే,
సెక్టర్ త్రీ నుంచి నేను టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఈజీగా నడుచుకుంటూ వచ్చాము. అది నేను మళ్ళా చెప్తున్నానండి, నడవాల్సిన అవసరం లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత బంబం బోలే జై శివ అనుకుంటూ మనం వెళ్ళిపోతాం. మన కాళ్ళు నడవలేవు అని అనుకున్నా కూడా మీకే ఆశ్చర్యం వేస్తుంది, అచ్చా నేను వెళ్ళానా, నేను నది స్నానం కూడా అయిపోయిందా అని అనిపిస్తుంది.
నేను ఇన్ని కిలోమీటర్లు నడిచానా అనిపిస్తుంది అక్కడ. ఎస్,
అంత శక్తి అక్కడ ఉంది. సో అక్కడికి వెళ్ళిపోతాము. సంగం నుంచి నేను త్రివేణి ఘాట్ కి బై బోట్ వెళ్ళాను. అక్కడ బోట్ ఏంటంటే కొంచెం మాస్గా, అంటే మనకేమి ఇట్లా ఫిక్స్డ్ రేట్స్ అవన్నీ ఏమి ఉండవు, మీకు వాళ్ళు తోచినంత వాళ్ళు అడుగుతారు. సేమ్ మన గంగా నదిలో ఎలా వెళ్తామండి ఆరతి చూడడానికి, అలాగే చేతెత్తి
అంటే బోటు ఎలా సింగిల్గా చిన్న చిన్న బోట్లు ఉంటాయా, ఎలా ఉంటాయి?
ఆ ఒకరు పది మంది అందులో ఎక్కుతారు, లేదా ఒక ఫ్యామిలీ నలుగురు అంటే నలుగురు హోల్సమ్ గా పని డబ్బులు ఇచ్చేసి వెళ్తాము, షేరింగ్ ఆటోల లాగా అలా వెళ్ళాలి.
ఓకే, ఎంత మినిమం ఎంత ఉంటుంది బోట్ అక్కడ చార్జ్ ఒక పర్సన్కి?
అంటే మినిమం త్రీ హండ్రెడ్ అనుకుంటా అండి రేట్ ఒక పర్సన్ కి. నేను మేము ముగ్గురం, నేను మా బాబు మా హస్బెండ్ ముగ్గురం కలిసి వెళ్ళాను.
ఇంకొక చిన్న సందేహం ముఖ్యంగా మేడం, సెక్టార్స్ అన్నారు మీరు, ఎక్కడైతే ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ జరుగుతుందో అక్కడ సెక్టార్స్ అన్నారు. ఆ సెక్టార్స్ మీరు ఇక్కడ నాకు చూపించారు.
అవును,
అయితే ఈ సెక్టార్స్లో ఆ బోట్లో వెళ్లకుండా మరి పుణ్యస్నానం చేయాలంటే వాళ్ళు అక్కడ చేయొచ్చా? అందరూ బోట్లో వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? అది ఒకసారి
లేదండి, త్రివేణి ఘాట్ లో చెయ్యాలని అనుకున్న వాళ్ళు మాత్రమే బోట్లలో వెళ్ళాలి.
వెళ్ళాలి
లేదు అని అంటే ఇక్కడ సంగమం అని ఉంది, మళ్ళా ఒక త్రీ ఏరియాస్ ఫ్లోటింగ్ బ్రిడ్జెస్ కట్టారు. ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జెస్ పై నుంచి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ చిన్న ఒడ్డు దగ్గర అక్కడ కూడా నది స్నానాలు చేయవచ్చు. గంగా యమున అన్ని కలిసినదే, కానీ కొంచెం మనకి మన నమ్మకం కోసం అని చెప్పి కొంతమంది ఒక టెన్ పర్సెంట్ వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు త్రివేణి ఘాట్ కి వెళ్తారు.
దగ్గరలో.
చాలా మటుకు మాత్రం సంగమం దగ్గరే చేస్తారు. అక్కడే ట్రయల్ రూమ్స్ అన్ని ఉంటాయి, అన్ని ఫెసిలిటీస్ కూడా అక్కడే ఉంటాయి.
ఓకే, ప్రధానంగా అంటే మీరు మెయిన్ మనం ఇక్కడతో మీకు లెవెన్ థర్టీ కల్లా మీ మహాకుంభమేళాలో పుణ్యస్నానం అయిపోయింది అక్కడతో.
అయిపోయింది అయిపోయింది
అంటే మీరు ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడితో అది పూర్తయింది.
అయిపోయింది పూర్తి.
ఆ తర్వాత అక్కడి నుంచి మీరు వారణాసి వెళ్ళాలంటే ఎలా వెళ్ళారు ఇప్పుడు చెప్పండి.
యాక్చువల్గా ప్రయాగరాజ్ నుంచి నేను వారణాసి వెళ్దాం అనుకున్నాను. కాశీ విశ్వనాథుని మేము ఎప్పటికో దర్శించుకున్నాం ఇప్పటికీ చాలా సార్లు, కానీ కొత్త గుడి కన్స్ట్రక్షన్ అయిన తర్వాత నేను వెళ్ళలేదన్నమాట. అందుకని చెప్పి వారణాసికి వెళ్ళాలి అని అనుకున్నాను. లెవెన్ థర్టీ అండి నేను బయటికి వచ్చే వరకు, అంటే ప్రయాగరాజ్ నుంచి కొంచెం మెయిన్ రోడ్ మేము రోడ్ ఎక్కాలి అని అంటే మాకు పన్నెండున్నర ఒంటి గంట అయ్యింది. ఆ ట్రాఫిక్ రిటర్న్ లో నాకు కొంచెం ట్రాఫిక్ అనమాట. ఆ ట్రాఫిక్ లో నేను వచ్చి వన్ ఓ క్లాక్ కి కొంచెం మేము హైవే అది టచ్ అయ్యాము.
మిని ఒక ఫోర్ అవర్స్ మధ్యలో కొంచెం బ్రేక్ అవి ఇవి తీసుకున్నాము. వారణాసి చేరుకున్నాము మేము. వారణాసి నేను ఒక నాలుగు గంటలకు అలా చేరుకున్నానండి సాయంత్రం.
ఈవినింగ్ ఫోర్ అయింది.
ఈవినింగ్ ఫోర్ కల్లా చేరుకున్నాం. కొంచెం డిలేగా స్మూత్గా వెళ్ళాం
అంటే మీరు బయలుదేరింది అయోధ్యలో మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కాబట్టి అప్పుడు ఆ టైంలో ట్రాఫిక్ ఉండదు, చాలా ఈజీగా వెళ్ళిపోయారు.
ఉండదు, ఈజీగా వెళ్ళిపోయాం.
అవును. ఆ తర్వాత ఎప్పుడైతే లెవెన్ థర్టీ అయిందో ఇంకా రావడం స్టార్ట్ అయింది కాబట్టి భక్తులు క్రౌడ్ పెరిగింది.
అప్పుడు నేను వారణాసికి ఫోర్ పిఎం కల్లా వెళ్ళాము.
ఫోర్ ఫోర్ పిఎంకి వెళ్ళారు.
అక్కడ మేము ఒక హోటల్ బుక్ చేసుకున్నాము. హోటల్లో ఫ్రెష్ అప్ అయ్యి నైట్ దర్శనం చేసుకున్నాము కాశీ విశ్వనాథుంది. దర్శనం తర్వాత మళ్ళా అక్కడ మొత్తము అంటే కాలభైరవ అవన్నీ ఉంటాయి కొన్ని గుడులు, అవన్నీ గుడిలు చూసుకున్నాము. ఈవినింగ్ మాకు ఫ్లైట్ ఉండే, ఈవినింగ్ ఫ్లైట్ ఎక్కేసి మళ్ళా లక్నో వచ్చేసాం.
ఓకే, వారణాసి టు లక్నో
వారణాసి టు లక్నో యాక్చువల్గా మేము బై రోడ్ వచ్చాం. వారణాసిలో దర్శనం అది అయిపోయిన తర్వాత మాకు ఫ్లైట్ అరౌండ్ టెన్ టెన్ ఉండే నైట్ నైట్ టెన్ పిఎంకి మాకు లక్నోలో ఫ్లైట్ దొరికింది.
లక్నోలో.
అక్కడ నుంచి మేము త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఇది
ఇది ఎంత టైం పట్టింది madam Varanasi to Lucknow by road?
Five hours అండి.
Five hours. Okay,
You won't believe the roads అండి, సిక్స్ లేన్ రోడ్స్. రోడ్స్ చాలా విశాలంగా ఉన్నాయి, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు మనము. ఫైవ్ అవర్స్ పట్టింది మాకు. మేము వచ్చే వరకు అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ ఎయిట్ పిఎంకి మేము చేరు చేరుకున్నాము.
లక్నో తిరిగి రిటర్న్.
తిరిగి లక్నో ఎయిట్ పిఎంకి చేరుకున్నాము. అక్కడ నుంచి టెన్ ఓ క్లాక్కి నాకు ఫ్లైట్ ఉండే. ఎర్లీ మార్నింగ్ రెండు గంటలకి పొద్దున ఉదయాన టూ ఓ క్లాక్కి నేను నా హైదరాబాద్ నా ఇంట్లో ఉన్నా.
శనివారం ఉదయం బయలుదేరితే తిరిగి మళ్ళీ మంగళవారం ఉదయం తెల్లవారుజామునకు మీరు ఇక్కడ చేరుకున్నారు. మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించి మీకు ఎంత ఎన్ని గంటల సమయం పట్టింది, ఎంత ఖర్చు అయింది? మీరు ఫ్లైట్లో వెళ్ళారు కాబట్టి, ఒకవేళ ట్రైన్లో వెళ్ళాలంటే దాని మార్గాలు ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది సుమారుగా బస్సులో వెళ్ళాలన్నా ఒకసారి చెప్పండి.
నేను వెళ్ళింది ఫ్లైట్లో అండి. అరవై గంటల సమయం పట్టింది నాకు. సుమారు ముప్పై ఐదు వేలు పర్ పర్సన్ అయింది. అదే ఒకవేళ మనం ట్రైన్లో వెళ్ళాలి అని అనుకుంటే మనకి ప్రయాగ్రాజ్కి డైరెక్ట్గా ట్రైన్ ఉందండి.
ఎస్,
ఆ ట్రైన్కి వెళ్తే ఈజీగా ఒక అంటే ఒక పర్ పర్సన్కి పదిహేను వేల ఖర్చు అవుతుందండి. అలా కాకుండా ఒకవేళ నలుగురు ఐదుగురు కలిసి ఒక కుటుంబ సభ్యులో లేకపోతే ఫ్రెండ్స్ అందరు కలిసి కార్ పూలింగ్ చేసుకుంటూ వెళ్ళాలి అని అనుకుంటే పర్ హెడ్ ఐదు వేలలో ఈజీగా వెళ్ళి రావచ్చు అండి.
ఓకే. ప్రాక్టికల్గా ప్రయాగరాజ్కు వెళ్ళి అక్కడ మహాకుంభమేళాలో పుణ్యస్నానం చేసిన తరువాత ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా ఆకుల శ్రీవాణి గారు చెప్పడం జరిగింది. అయితే ఇంకొక ఫైనల్గా ఇంకొక ప్రశ్న, ఎలా అనిపించింది మీకు ఆ క్రౌడ్ కానీ? మీరు టీవీలో చూసుంటారు ప్రచారం ఏం జరుగుతుందో అంతా కూడా, అక్కడికి ప్రాక్టికల్గా వెళ్ళిన తర్వాత మీరు అక్కడికి ఎలా ఇన్ని కోట్ల మంది వస్తుంటే ఇప్పటికీ మాకున్న సమాచారం ఇప్పటికీ పది కోట్లు దాటిపోయారు అక్కడ పుణ్యస్నానాలు చేసిన, అంటే ప్రపంచవ్యాప్తంగా వచ్చిన భక్తులు వీళ్ళంతా కూడా.
అవును.
మరి అంతమందిని ఎలా క్రౌడ్ మేనేజ్ చేస్తున్నారు, అసలు ఎలా అనిపించింది మీకు?
అంటే కుంభమేళాకి ఉన్న అదొక శక్తి ఇప్పుడనే కాదండి, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మనం బ్రహ్మోత్సవాలు లేదంటే మనము పుష్కరాలు చూస్తూనే ఉంటాం. కుంభమేళా అనేది నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఒక్కసారి వస్తున్నది.
మనకి వైజ్ఞానం, దైవత్వం, మన ధర్మము, మన అంటే నమ్మకము, సాంప్రదాయం ఇవన్నీ కలిపినది కుంభమేళ. అక్కడికి వెళ్ళాలి అని ఒకసారి మనం సంకల్పం చేసుకున్నాం. కోట్ల జనాభాలు వస్తారు, మన దేశం నుంచే కాదు ఇతర దేశాలలో నుంచి కూడా వస్తారు అని చెప్పి అక్కడున్న గవర్నమెంట్ వాళ్ళు ఆల్రెడీ రియలైజ్ అయ్యారు. ఒక ఇరవై ఐదు కిలోమీటర్లండి, కొత్త ప్రపంచాన్ని చూసేస్తాం మనం.